నెల్లూరు అభివృద్ధి కట్టుబడి ఉన్నామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన సుపరిపాలన తొలి అడుగులో భాగంగా సిరి థియేటర్ ప్రాంతంలో పర్యటించారు. ఈ సందర్భంగా సుపరిపాలనపై వివరాలు తెలియజేశారు. ఆగిపోయిన ప్రతి పనిని పూర్తి చేస్తామని, 4 ఏళ్లలో పూర్తి చేసి తీరుతామని ఆయన ప్రకటించారు. నెల్లూరులో అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తానని ఆయన పేర్కొన్నారు.
అన్న చేది చేది సువర్ణ సువర్ణ సరే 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 ఓకే.
మహిళా టీము మొన్న మనం పెట్టాలని
పైకి ఎత్తబాక నీరు.
మనం ఎంత వెనకాల పోతానా వాళ్ళు చుట్టేస్తారా? ఏ రాదు.
నేను చెప్తా కదా, నువ్వు గమ్ము ఉండు. వాళ్ళు తిట్టేస్తున్నారంట.
ఇదే ఏరియాలో నేను చెప్పిన సార్కి, సార్ చెప్పిన 70,000 ఓటు పైన మెజార్టీ అని చెప్పా.
ఉంది పాంప్లెట్ ఉందిలే.
వేసుకొని కొడతా ఉంది. ఇదిగో కానీ కానీ చూడు అన్న, నీ చెయ్యి వస్తుంది నా పని అన్న.
వాడికి వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా వాడు వింటలా. తమ్ముడు కొడతాము నువ్వు
Sir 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 okay sir.
అలా చేయి. నీ వల్ల మమ్మల్ని అందరూ సార్ పాంప్లెట్ తిప్పండి సార్. Sir sir pamphlet.
నీ వాన పాడుగా మాకు నా ఒక అడుగు వెనకండి అన్నా. అన్నా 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 నేను జరుగుతా కదా, నువ్వు గమ్ము ఉండు. అన్నా అక్క అన్నా ఒక అడుగు వెనకేమన్నా. Madam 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 side. అన్నా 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 వెనకరన్న ఫోటో ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. తీసుకుని తమ్ముడు తీసుకో ఫస్ట్. సార్ అట్టే ఉండు సార్. తీసుకున్నా వచ్చేసి సార్ సార్ ఒక second sir sir madam madam. అన్నా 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 కొంచెం సైడ్ ఏంటన్నా.
ఒక సైడ్ వస్తే అంత అంగడంతా వస్తుందిరా. బానీ కొద్ది వెనక్కి అనుకో.
కొంచెం సైడ్. తమ్ముడు తమ్ముడు పాంప్లెట్ ఇచ్చినప్పుడు మామ నేనే మావా
ఆయన బాయ్ లోపలికి.
పాంప్లెట్
సార్ పాంప్లెట్ తీసుకోవా?
వెనకరా వస్తుంది, వెనకరా ఒకరంతా. అన్నా ఒక అడుగు వెనక పాపా ఇటు చూడమ్మా.
46, 50 ఈ డివిజన్లలో యాక్చువల్గా డోర్ టు డోర్ తిరగడం జరిగింది. ఈ ఒక్క సంవత్సరంలో ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఏమేం పనులు చేసింది అనేది ఒక సవివరంగా వివరించడం జరిగింది. అయితే ఎక్కడికి పోయినా వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే వాళ్ళు ఒకటే అంటున్నారు, పరిపాలన బాగుంది, పరిపాలన బాగుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా చక్కగా పరిపాలిస్తున్నారు అని ఎక్కడికి పోయినా అదే చెప్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాటకి కట్టుబడి ఈరోజు ఖజానా ఖాళీ అయిపోయినా, 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయిన గత ప్రభుత్వం, మీరు కట్టే డబ్బులు ఏదైతే ఉన్నాయో ట్యాక్స్లు అవన్నీ అటు ఇన్స్టాల్మెంట్కి ఇంట్రెస్ట్కి పోతూ ఉన్నా, ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఏదైతే ప్రభుత్వం రాగానే 3000 పెన్షన్ 4000 చేశారు, వికలాంగులకు 6000 చేశారు, అదేవిధంగా కిడ్నీ లాంటి ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళకి 10,000 చేశారు, బెడ్ మీద లేలేకుండా ఒక అటెండర్ సహాయం కావాల్సింది 15,000 చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, మాట ఇచ్చాం ప్రజలకి, మాట తప్పకూడదు. మహిళలకి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు. ఆ 3 యాక్చువల్గా మాట ప్రకారం ఇవ్వటం జరిగింది. అన్నా క్యాంటీన్స్ చక్కగా రోజు 2,25,000 మంది భోంచేస్తుంటే గత ప్రభుత్వం మూసేస్తుంది. ఎందుకు మూసేస్తుందో తెలియదు. ఆ ప్రభుత్వానికన్నా నాకు తెలిసి ఏ ఉద్దేశంతో మూసేశారో తెలియదు. 2,25,000 మంది కేవలం 5 రూపాయలతో చక్కటి భోజనం తింటున్నారు, మూసేశారు.
దాన్ని తెరిచాం. అదేవిధంగా ఈ నెల 15వ తేదీ, అది జూన్ 15వ తేదీ, జూన్ 12 రాష్ట్రంలో అన్ని స్కూల్స్ ఓపెన్ చేస్తే అదే రోజు 10,000 కోట్ల రూపాయలు పిల్లలకి తల్లికి వందనం కింద వేయటం జరిగింది. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది. గత ప్రభుత్వం ఒకరికి ఇస్తే మా ముఖ్యమంత్రి ముందే చెప్పాడు, ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వలేదంటే వాళ్ళు డిమారల్ అవుతారు, కాబట్టి ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలని వాళ్ళందరికీ ఇవ్వటం జరిగింది. ఇవన్నీ డబ్బులుండి కాదు. రేపు ఆగస్టు 15న మహిళలకి జిల్లాల్లో ఉచిత బస్సు ప్రయాణం నిర్ణయం చేశారు. అదేవిధంగా రైతు సోదరులకి ఏదైతే 20,000 కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 6,000, రాష్ట్ర ప్రభుత్వం 14,000 అన్నారు. మొదటి ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఏంగానే వేస్తామన్నారు. ఇట్లా 100కి 100 రూపాయలు అన్నీ చేస్తూ వస్తున్నారు. నెల్లూరు తీసుకుంటే నెల్లూరులో మీకు అందరికీ తెలిసిందే, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆపేశారు, డ్రింకింగ్ వాటర్ ఆపేశారు 550 కోట్లు, ఆ డ్రైన్స్ని ఆపేశారు. ఇప్పుడే ఇక్కడ 46లో 50లో నన్ను అడిగింది ఏంటంటే ఆ డ్రైన్స్ ప్రాబ్లం ఉందన్నారు, దానికి ఒక 50 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తుంది. అది అధికారులు ఎస్టిమేషన్ వేస్తున్నారు. నెక్స్ట్ మంత్ కల్లా టెండర్ పిలిచి నెల్లూరులో ఉన్న అన్ని డ్రైన్స్, ఉయ్యాల కాలువ కావచ్చు, రామిరెడ్డి కాలువ కావచ్చు, ఆ కెనాల్స్, వాటి సబ్ కెనాల్స్ అన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. పార్కులు చూస్తే దాదాపు 46 పార్కులు టేకప్ చేసాం. విఆర్ఐ స్కూల్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దాం. ఎవరు ఊహించనంత విధంగా అటు ఎన్సీసీ వాళ్ళు, నారాయణ గ్రూప్ మా పిల్లలు చక్కగా దిద్దారు. ఇక్కడికి వస్తే చువ్వలు అవపడుతున్నాయి. గత 2014-19 అప్పుడే నేను యాక్చువల్గా ఈ సందులో, ఇక్కడ 50వ డివిజన్లో ఈ సందులో తిరిగా. అక్కడంతా చిన్న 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 పనులు చేసుకునేవాళ్ళు. వాళ్ళలో కొందరు అడిగారు మహిళలు, సార్ మాకు ఏదైనా ఫంక్షన్ చేసుకోవడానికి ఏమీ లేదు, బయటకు పోతే చాలా ఖర్చు అవుతుందంటే ఏదైనా స్థలం ఉంటే చేస్తామని ఆ రోజు అధికారులు అడిగితే పక్కనే సుందర్ డీలక్స్ పక్కన సైట్ చూపించారు. వెంటనే అప్పటికప్పుడే దాన్ని శాంక్షన్ చేసి గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫౌండేషన్ అయిపోయింది. కానీ గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం వదిలేసింది. మేము దాన్ని టెండర్లు పిలిచాము, టెండర్లు అయిపోయినాయి. బహుశా ఈ నెలాఖరు లోపల ఆ వర్క్ టేకప్ చేస్తారు. మీ యొక్క కాలనీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందని మరొకసారి తెలియజేస్తూ, నెల్లూరులో ఏ వర్క్లు అయితే మిగిలిపోయినాయో ఆ వర్క్లని రాబోయే 4 సంవత్సరాల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది.
46వ డివిజన్లో ఇప్పటికి డ్రైనేజీ 60 లక్షల దాకా సారు శాంక్షన్ చేశాడు. ప్రతి ఒక్కటి ఈ స్లమ్లో కూడా దోమలు లేకుండా చేయాలనే సారు పట్టుదల. కాబట్టి దానికోసం విజిట్ చేస్తా ఈ సంవత్సరం రోజుల పరిపాలన ఎట్టున్నదో కనుక్కుంటామని చెప్పి మా 46వ డివిజన్కి విచ్చేస్తున్నారు. అందరూ చాలా బాగా చేస్తున్నారు సార్ అని గొప్పగా సార్కి స్వాగతం పలికారు. Thank you.